నల్గొండలోని రాజేశ్వరి హాస్పిటల్లో మరో విశేష విజయాన్ని నమోదు చేశారు. అడవిదేవరపల్లి గ్రామానికి చెందిన యాభై ఐదేళ్ల సరోజ అండాశయంలో ఏర్పడిన ఆరు పాయింట్ ఐదు కిలోల భారీ ట్యూమర్ను విజయవంతంగా తొలగించినట్లు డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్ తెలిపారు.
నల్గొండలోని రాజేశ్వరి హాస్పిటల్లో మరో విశేష విజయాన్ని నమోదు చేశారు. అడవి దేవరపల్లి గ్రామానికి చెందిన అరవై ఐదేళ్ల శ్రీమతి సరోజ అండాశయంలో ఏర్పడిన ఆరు పాయింట్ ఐదు కిలోల భారీ ట్యూమర్ను విజయవంతంగా తొలగించినట్లు డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్ తెలిపారు. ఈ క్లిష్టమైన శస్త్రచికిత్సను డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్, గైనకాలజిస్ట్ మరియు లాపరోస్కోప్ సర్జన్ నేతృత్వంలో విజయవంతంగా చేశారు. సరోజ కొంతకాలంగా కడుపు ఉబ్బరం, ఊపిరి ఆడకపోవడం మరియు అసౌకర్యం ఉండటంతో పరీక్షలు చేయగా అండాశయంలో పెద్ద ట్యూమర్ ఉన్నట్లు నిర్ధారణ అయిందని తెలుసుకున్నారు. శస్త్రచికిత్స బృందంలో డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్, డాక్టర్ వేణు అనస్థటిస్ట్ మరియు డాక్టర్ చారి అసిస్టెంట్ ఉన్నారు. ఆరు పాయింట్ ఐదు కిలోల బరువున్న ట్యూమర్ను జాగ్రత్తగా పూర్తిగా తొలగించారు. శస్త్రచికిత్స విజయవంతంగా ముగిసిందన్నారు. శస్త్రచికిత్స ద్వారా సరోజ బాగా కోలుకుంటున్నారని తెలిపారు. ఈ విజయవంతమైన శస్త్రచికిత్సకు సహకరించిన ఆపరేషన్ థియేటర్ మరియు నర్సింగ్ సిబ్బంది శ్రీమతి స్వప్న, విజయ్, హేమ, ఉషా, సనా, శ్రీదేవి, రమేష్, అయాస్, విమల, లక్ష్మమ్మ, రాములమ్మ, ఫాతిమా, జహీరా అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
డాక్టర్ రాజేశ్వరి, గైనకలాజిస్ట్, రాజేశ్వరి హాస్పిటల్లో కన్సల్టెంట్. ఆ, ఈరోజు మా హాస్పిటల్లో ఒక అరుదైన శస్త్రచికిత్స, అంటే ఇది ఆల్మోస్ట్ ఒక six to seven K G వే బరువు ఉండే ఒక గర్భసంచి పక్కకుండే అండాశయలో తయారైన గడ్డని తొలగించాను. నా మా హాస్పిటల్కి వారం కింద ఒక పేషెంట్ are Ramadevi అడవి దేవరపల్లి నుంచి వచ్చారు. వాళ్ళ ముఖ్య ప్రాబ్లం ఏముందంటే పొట్ట ఉబ్బరం వస్తూ ఉంది అంటని. అలా పడుకోబెట్టి చూడగానే it was almost nine months కన్నా ఎక్కువ సైజ్ ఉండే ఒక కంతి చేతికైతే తగిలింది. అప్పుడు అడిగితే, అమ్మ ఎలా, ఎప్పటి నుంచి ఇలా అంటే, ఈ ఒక్క నెల రెండు నెలల నుంచి కొంచెం ఆయాసం అనిపించింది, అంతకుముందు నేను బాగానే ఉన్నాను అంటని అన్నారు. అంటే ఆ పేషెంట్కి ఎప్పటి వరకు కూడా వాళ్ళకి ఇట్లాంటి ఒక కంతి పొట్టలో తయారైంది కూడా తెలియదు. కాకపోతే తన వయస్సు యాభై ఐదేండ్లు. యాక్చువల్లీ మా ఇండియన్ సెటప్కి ఒక యాభై నుంచి యాభై రెండుకి మా ఋతుస్రావ అనేది ఎండుకోపోవాలి. కానీ వాళ్ళకి అప్పుడింత అప్పుడింత అలా అవపడతానే ఉండేనంట. బట్ స్టిల్ డాక్టర్ దగ్గర రాలేదు. సరే, నా దగ్గర వచ్చినప్పుడు నేను ఎగ్జామిన్ చేసినప్పుడు నేను అన్నట్టు ఆల్మోస్ట్ నైన్ మంత్స్ అంటే ట్విన్ జెస్టేషన్ అంటాము, కవల పిల్లలు ఉండేంత పొట్ట సైజు నాకైతే ఫీల్ అయింది. సో ఇమీడియట్గా ఒక స్కాన్ తీసాము. దాంట్లో ఆల్మోస్ట్ ఒక twenty four centimeter size of సిస్ట్ని కనిపెట్టాము. అలాగే ఫర్ the supportive test అన్నట్టు ఎంఆర్ఐ, మిగతా టెస్ట్లు. అండ్ ఈ ఏజ్లో ఈ ఇట్లాంటి కంతులు తయారైనప్పుడు ఫస్ట్ మనకు స్ట్రైక్ అయ్యేది ఏంటి? ఇదేమైనా క్యాన్సరా, మంచి గడ్డనా అంటని. సో దానికి సంబంధించిన C A one twenty five, C E A అవన్నీ పంపించాను. సో అవన్నీ సద్యానికైతే నార్మల్ వచ్చింది. ఎంఆర్ఐలో కూడా it's almost ఒక twenty four centimeter ovarian cyst అని అని ఇచ్చారు. సో ఇవన్నీ నేను వాళ్ళ దగ్గర డిస్కస్ చేశాను. వాళ్ళు ఓకే, మీరు అన్నట్టు మేము ఆపరేషన్ చేయించుకుంటామని అన్నారు. ఈరోజు ఈ ఈ గడ్డని ఆ పొట్ట నుంచి తొలగించాను. అండ్ దేవుడి దయ వల్ల.